హనుమ సీతమ్మను చూడడానికి పయనం అవ్వడం దగ్గర నుంచి మరలా ఆ స్వామి తిరిగి వచ్చి సీతమ్మ చూడామణి శ్రీరాముడికిచ్చి అక్కడి పరిస్థితుల గురించి సీతమ్మ చెప్పిన విశేషాలను ఇవన్నీ కూడా శ్రీరాముడికి విన్నవించడం వరకు, ఆ తర్వాత ఇక యుద్ధం చేయడం ఎలాగా, లంకకు చేరడం ఎలాగా అనేది ఆలోచిద్దామనే వరకు కూడా రామాయణంలో మహాద్భుతమైన సుందరకాండగా వాల్మీకి మహర్షుల వారు రచించి మనందరికీ అందించారు. అయితే యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అని చెప్పబడినట్లుగా భూమి మీద నదులు గిరులు ఉన్నంత కాలము రామాయణ కథ, రామాయణ ఆదర్శాలు ప్రచారంలో ఉంటాయి అని. ఈ ఆదికావ్యమైన రామాయణంలో ఉన్న 7 కాండల్లో కూడా ఒక్కొక్క కాండానికి ఒక్కొక్క విశేష ఉంది. అయితే ఈ సుందరకాండకు సంబంధించి ఈ సుందరకాండను పారాయణం చేయడం వల్ల వ్యాధులు, కారాగృహ బంధాలు, గ్రహపీడలు, దారిద్ర్యంలో ఉండే సంకటాలు ఇవన్నీ కూడా తొలగుతాయి, భక్తి, భుక్తి, ముక్తి కూడా కలుగుతాయి అని చెప్పి పరీక్షితము, సిద్ధాంతికము, ప్రత్యక్షము, సహేతుకము అని చెప్పి మనందరికీ కూడా వావికొలను సుబ్బారావు గారు, ఆంధ్ర వాల్మీకిగా పేరుపడ్డ మహానుభావులు, మహాతపశక్తి సంపన్నులు తన మందరంలో సుందరకాండ పీఠికలో తెలియచేశారు. ఇదేదో పారంపర్యంగా వచ్చిన మూఢ విశ్వాసం కాదు, దీనికి పురాణ వాక్యాలు కూడా ప్రమాణంగా ఉన్నాయి అంటూ ఆ మహానుభావులు అది కూడా ఇచ్చారు. త్రివర్గ ఫల కామేన విపదుత్తరణేచ్ఛున శ్రీమత్ సుందరకాండస్య పాఠః కార్యో విజానత శాంతి కర్మణి సర్వత్ర తథా దుస్వప్న దర్శనే గ్రహపీడాసు చోగ్రాసు రోగేషు విషమేషు చ అరణ్యే ప్రాంతరే వాపి శస్త్రచోరాగ్నిపీడనే సర్వాస్వాప్యత్సు ఘోరాసు నైతస్మాత్ తారకం పరం. శ్రీమత్ సుందరకాండస్య సప్త సర్గ్యభిపాఠతః మహారాజ్యాది సంపత్తిః లభ్యతే దుర్లభాపి వా. ఆయుష్కామో లభేదాయుః ధనకామో ధనాన్యపి శ్రీకామః శ్రియమాప్నోతి క్షితికామస్తథా క్షితిం విద్యాకామస్తథా విద్యాం స్త్రీకామశ్చ తథా స్త్రియం ఆరోగ్యకామస్త్వారోగ్యం సప్తసర్గ్యభిపాఠనాత్.
యదా యదా హి రామస్య వృత్తం పిపఠిషేద్ బుధః తదా తదా తు ధర్మ్యాత్యేతన్మూలం మనుం జపేత్. శ్రీరామచరణాంభోజ ద్వంద్వం ధ్యాయన్ ప్రసన్నధీః సకృదేవేతి చరమశ్లోకం చ శుభదం జపేత్. ఇది పురాణ వాక్యం. త్రివర్గ ఫలాలను కూడా ఇవ్వగలిగింది సుందరకాండ అంటూ ఎన్ని రకాల ఆపదల నుంచి ఉద్ధరించగలుగుతుందో ఇక్కడ మనందరికీ కూడా పురాణ వాక్యం నుంచి తెలుస్తూ ఉంది. సాధారణంగా దేవతలు దేవీలు ప్రసన్నం అవ్వాలి అంటే ఎంతో ఉపాసన అవసరమవుతుంది. కానీ అందరికంటే కూడా శ్రీరాముడు క్షిప్రప్రసాది, అంటే త్వరగా స్వామి ప్రసన్నుడవుతాడు. ఎందుకు అంటే మానవ సహజమైన వాత్సల్యము, అభయప్రదానకరణము, సౌశీల్యము, కరుణ, సత్యసంధత ఇవన్నీ కూడా శ్రీరాముడిలో ఉన్నాయి. అంతేకాకుండా సాధారణమైన మానవుడిగా గర్భక్లేశం కూడా భరించి తల్లి కడుపు నుంచి పుట్టి మామూలు మనిషిగా పెరిగి పెద్దవాడయ్యి మామూలు మనుషులకు ఉండే సుఖాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా అనుభవించిన వాడు శ్రీరాముడు. తాను దైవమైనప్పటికీ అహం మానుషం మన్యే దశరథాత్మజే అంటూ నేను దశరథాత్మజుణ్ణి, దశరథుని కుమారుణ్ణి, దాశరథిని, నేను మనిషిని అంటూ చెప్పుకుంటూ మనుషుల లాగానే బ్రతికిన పరంధాముడు శ్రీరాముడు. అందుకే మనం మనుషులం గనక ఆ స్వామిని శరణుజొచ్చితే క్షిప్రప్రసాది అంటే వేగంగా మనకు తాను ఫలితాలను ఇస్తాడు అని చెప్పి మహానుభావులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా మిత్రభావంతో ఆ స్వామిని పట్టుకున్నా, నీ ఒక్కడివే శరణు అని పట్టుకున్నా కూడా స్మరణ మాత్ర సంతుష్టాయ అని శ్రీరామ కవచంలో చెప్పినట్లుగా ఇక ఆ స్వామి మనం స్మరణ చేస్తున్నాం కదా, శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపములను కోరనేటికే మనసా అని రామదాసు గారు అన్నట్టు ఆ స్వామి త్వరగా మనకు మనం కోరిన మంచి ఫలితాలను ఇస్తాడు. ఇక రామ అంటే కేవలం రాముడు మాత్రమే కాదు, సీతమ్మ కూడా వస్తుంది. ఇంకా శ్రీరాముడి కంటే కూడా ప్రేమస్వరూపిణి సీతాదేవి. ఈ మాత ప్రణిపాత ప్రసన్నాహి మైథిలి జనకాత్మజ అంటూ ఆ తల్లిని కీర్తించిన వారికి నా పరహ పాపమాదత్తే పరేషాం పాపకర్మణాం సమయో రక్షితవ్యస్తు సంతశ్చారిత్రభూషణాః పాపానాం వాం శుభానాం వా వధార్హాణాం ప్లవంగమాః కార్యం కరుణమార్యేణ న కశ్చిన్నాపరాధ్యతి లోకహింస విహారాణం రక్షసాం కామరూపిణాం కుర్వతామపి పాపాని నైవ కార్యమశోభనం అంటూ ఆ తల్లి తనను ఎంతగానో హింసించిన రాక్షస స్త్రీలను కూడా తాను రావణుడిని తన రాముడు సంహరించిన తర్వాత తన రాముడికి బంటు అయిన, అంటే రాముడు ఎలా చెప్తే అలా వినే విభీషణుడు రాజైన తర్వాత కూడా తనను హింస పెట్టిన రాక్షస స్త్రీల పట్ల ఎలాంటి కోపం లేకుండా వారు వారి విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చారు తప్ప వధార్హులు కాదు అంటూ ఎంతో దయతోటి ఎంతో ప్రేమతోటి వాళ్లను కూడా క్షమించిన సీతాదేవి క్షిప్రప్రసాదిని. ఆమెకు అందరి బాధలు తెలుసు, అందరి కష్టాలు తెలుసు. అందుకే రావణుడిగా పుట్టిన ద్వారపాలకుడైన జయ విజయుల్లో ఒకడు లోకకంటకుడయ్యాడు, లోకంలో ఎంతో మంది స్త్రీల కన్నీళ్లకు కారణమయ్యాడు అని ఆ తల్లి మహాలక్ష్మి ఎంతో బాధపడి తానే అయోనిజయే జన్మించి రావణాసురుణ్ణి శపించి వేదవతిగా మరలా అయోనిజగా జన్మించి సీతయ్య పుట్టి వైకుంఠధాముణ్ణి చేపట్టి ఆయన వెంట అడవులకు నడిచి వెళ్ళి రావణాసురుణ్ణి మట్టు పెట్టడానికి కావలసిన కారణాన్ని కల్పించి అతని తపశ్శక్తిని తానే కొట్టివేసి భస్మీకృతుణ్ణి చేయగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా రాముడే రావాలి అని చెప్పి భర్త కోసమే ఎదురు చూసి మిత్ర బాంధవ సమేతంగా పుత్రుల సమేతంగా ఆ రావణాసురుణ్ణి రాముడి చేతుల్లో సంహరింపజేసి అతనికి ముక్తి కలిగింపజేసి తాను కష్టపడి లోకాలను కాపాడింది ఆ తల్లి. అందుకే ఇంత లోకాలన్నిటినీ కాచే ఆ తల్లి గంభీరంగా ఉంటుంది, అదే సమయంలో దయకలిగి కూడా ఉంటుంది. అందుకే కలసాబ్ధి కూతురట గంభీరాలకి మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు అంటూ ఆ తల్లిని కీర్తించారు తొలి పద కవితా పితామహులైన అన్నమయ్య గారు. అందుకే రాముడి కంటే కూడా సీతమ్మ ఇంకా దయాళు అన్న రహస్యం తెలిసిన వారు కాబట్టే రామదాసు గారు నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని అంటూ తన బాధను సీతమ్మ ద్వారా ఆ స్వామికి విన్నవించుకున్నారు. ఇక త్యాగరాజస్వామి వారు సీతమ్మ మాయమ్మ, శ్రీరాముడు మా తండ్రి అంటూ ముందుగా సీతమ్మను తల్లిని చేసుకొని ఆ తల్లి ద్వారా నీ వల్లేమీ కాదురా, సీతాభామకైనా చెప్పరాదా అంటూ కోపం వచ్చినప్పుడు ఆ స్వామిని నిందించారు కూడా. ఆ తల్లి త్రిలోక సుందరి, సుందరులకే సుందరం అన్న శబ్దానికే ఆ తల్లి నిర్వచనం. అలాంటి ఆ తల్లి చరిత్ర సీతాయా చరితం మహత్ అని రామాయణానికి పేరు. రామాయణం అంటే సీతారాముల ప్రయాణం, సీతమ్మ చరితం మొత్తం కూడా. అలా ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని, మానసిక శారీరక సౌందర్యాన్ని, ఆత్మ సౌందర్యాన్ని పరమాద్భుతంగా వర్ణించిన సుందరకాండ పారాయణ యోగ్యమయ్యి భక్తులకు అభీష్టాలను తీరుస్తుంది అంటే అందులో ఆశ్చర్యమేముంది? వీర ధీర మారుతి చేయబోతున్న సాహస కార్యము మనసారా దర్శించారేమో మానసికంగా స్వామి. శ్రీమద్ రణవీరాంజనేయ శతకంలో ఆ శతకకర్త ఇలా అన్నారు. భూజాతన్ వెతుకంగ దిక్కులనం భోజాప్తసూనుండు ధీతేజో విక్రమశాలురైన కపులన్ తీవ్రంబుగా వంపుచో రాజార్హం బగునంగుళీయకము శ్రీరాముండిడన్గాంచబోవే జాగ్రత్ గ్రద్గతి నెడ్లపాట్పుర సమిద్వీరాంజనేయ ప్రభు. స్వామి, ఎడ్లపాడుపురంలో కొలువైన రణవీరాంజనేయ స్వామి సీతమ్మను వెతకడానికి సుగ్రీవుడు నాలుగు దిక్కులకు కూడా బుద్ధిశాలురు పరాక్రమవంతులు అయిన కపులను పంపుతున్నప్పుడు రాజముద్రిక అయిన తన వేలి ఉంగరాన్ని శ్రీరాముడు నీకే కదా ఇచ్చాడు, నువ్వు శ్రద్ధాభక్తులు కలిగిన వాడివే, జాగ్రత్తగా అది స్వీకరించి వెళ్ళావు కదా తండ్రి. ధీరుల్ జాంబవదంగద ప్రముఖులే తేరంగ వైదేహికై మీరన్ దక్షిణదత్తటిన్ వెదకిలేమింజేసి సంపాతిచే నారీరత్నము జాడలందెలిసి పెన్వారాసి లంఘించితౌ వీరాగ్రేసర ఎడ్లపాట్పుర సమిద్వీరాంజనేయ ప్రభు. స్వామి, ఎడ్లపాడుపురంలో ఉన్న రణవీరాంజనేయ స్వామి పరాక్రమశాలురైన జాంబవంతుడు, అంగదుడు మొదలైన ప్రముఖులు నీ వెంటరాగా జానకీదేవికై తుదకు దక్షిణ సముద్ర తీరాన కూడా వెదకి ఆ తల్లి కనిపించకపోవడంతో సంపాతితోటి జానకీదేవి జాడ తెలుసుకొని మహాసముద్రాన్ని లంఘించడానికి బయలుదేరిన వీరాగ్రేశ్వరుడు నీవే కదా తండ్రి అంటూ ఆ స్వామిని వీర హనుమన్నను కీర్తించారు.
ఇక హనుమ సముద్రం దాటడం కోసం సిద్ధమవుతూ పచ్చిక బయళ్లలో తిరుగుతూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా తన శరీరాన్ని పెంచుతూ వెళ్తున్నారు. ఎంతటి అద్భుతమైన మూర్తి అంటే చూస్తున్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మనతో పాటు తిరిగిన సుగ్రీవ సచివుడు, గొప్ప వానర వీరుడు అంతవరకే తెలుసు చాలామంది కపులకు. కానీ ఆ స్వామి అలా పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే అందరికీ ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు అంటూ ఆ స్వామిని వర్ణించారు తొలి పదకవితా పితామహులైన అన్నమాచార్యుల వారు. ఎందుకు వెళ్తున్నాడు ఈ స్వామి, అసలు ఎలాంటి వాడు అంటే, దేవకార్యములకు దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫల పుణ్యుడు. దేవకార్యములకు దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు. ఎలాంటి వాడు అంటే ఒక్క ఆకారంలో పెరగడమే మాత్రమే కాదు, సావధానుడు, సావధాన చిత్తంతో నెమ్మదిగా ఆలోచించగలిగిన వాడు, ఏ పని ఎలాగ చేయాలో ఆలోచించగలిగిన వాడు, అందరికీ శరణీయగలిగిన వాడు. అలాగే ఎలాంటి పాపాలు లేని స్వామికి వేం అంటే పాపం, కట అంటే తీసేయగలిగిన వాడు.
అలాంటి స్వామిని సేవించే వారిలో అగ్రగణ్యుడైన ఆ స్వామి అలా పెరిగాడు. ఇక సముద్ర లంఘనం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాడు, ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉన్నాడు అంటూ వర్ణించి వర్ణించి మురిసిపోయారు ఆ పదకవితా పితామహులు. చూస్తున్న వానర వీరుల ఆనందం అంబరాన్నంటుతోంది. ఒక్కొక్కరు జై హనుమ జై హనుమ అంటూ వారి వారి పద్ధతిలో వారు తమ ఆనందాన్ని, ఉత్సాహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు.